ఒక్క గింజ ఉండదు బా.
ఉండకున్నా మన సంబంధం లేదు.
బా.
మల్లెపూలే ఉన్నాయి బయట.
మల్లెపూలు కాదు, నేను నా జీవితంలో చూడలేదు ఇంతగాన. పడ్డాయి కానీ ఇంతగాన పడ్డా చూడలేదు నా జీవితంలో కూడా.
ఏం సార్, ఆ రాళ్ళు చూడండి.
వీడియో రికార్డు కూడా అవుతుంది నాది. చేస్తూ పాపం ఏం చేస్తారు? ఎంత ఆడ ఈడ అప్పులు తెచ్చి పెడతాం.
నిన్నటి అకాల వర్షానికి ప్రకృతి వైపరీత్యం వల్ల మేము నారాయణపురం గ్రామంలో ఉన్నాము. ఈ నారాయణపురం గ్రామంలో రాళ్ళ వాన, బీభత్సమైన వడగాలులు, అదేవిధంగా పంట నష్టం జరిగింది. పంట నష్టం అంటే మామూలు పంట నష్టం కాదు, తీవ్రమైన పంట నష్టం జరిగింది. ఇక్కడికి వచ్చారికి ఈ రైతు యొక్క ఆవేదన అసలు ఎలా జరిగింది అనేది ఆయన మాటల్లో తెలుసుకుందాం. పేరేం పేరండి?
నా పేరు హేమ్లా సార్, ధారావత్ హేమ్లా. చెరుకొంతండ, నారాయణపురం గ్రామం, కేసముద్రం మండలం సార్. మాది విపరీతమైన పంట, చేతికొచ్చే పంట పోయింది సార్, రాళ్ళవాన కొట్టి. ఒక గింజ.
ఇది మొత్తం ఎన్ని ఎకరాలు ఉన్నది ఇది?
సార్, నాకు 2.5 ఎకరాలు ఉంటాయి సార్. ఇక మందు బత్తాలు తప్పలేదు సార్, నాటుకూలి తప్పలేదు, ట్రాక్టర్ దున్నిచ్చుడు తప్పలేదు. ఇప్పుడు ఏమైనా కోత కోపించే టైంకు వర్షం వచ్చి ఇంత రాళ్ళవాన పడి మాకు ఆవేశంగా మాకు ఇబ్బందులు జరిగినాయి సార్. సార్, మీ దయ వల్ల మాకు ఇంత సాయం చేసి పెట్టండి సార్.
అంటే ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారా?
పైపుకి ప్రభుత్వానికి వేడుకుంటా ఉన్నాం సార్. మీ దయ వల్ల మాకు సాయం చేయండి సార్.
సరే, ఓకే. అదేవిధంగా నారాయణపురంలో ఈ మన బీరకాయ తోటను సందర్శించడం జరిగింది. ఇక్కడ కూడా అపారమైన లక్షల కొద్ది నష్టం జరిగింది. ఇది ఈ రైతును లలిత అనే మహిళా రైతు పాపం స్వయంగా జీవనం సాగిస్తూ ఇది ఎకరంన్నర దాకా వేసుకున్నది. ఇది ఏ విధంగా జరిగిందనేది ఆమె మాటల్లో తెలుసుకుందాం. లలిత అమ్మ, చెప్పమ్మా.
నా పేరు లలిత. మేము బీర సాగు చేసి 3-4 సంవత్సరాలు అవుతుంది. ఇక రాత్రి వానకు మొత్తం ఇక పందిరి మొత్తం నష్టమైంది. ఇక ఆడ ఆడ కన్నీళ్ళు మొత్తం ఇరిగినాయి. ఇక ఈ పంటకు మొత్తం నష్టమై ఇక ఒక సంవత్సరానికి 5-6 లక్షలు వస్తాయి. ఇక ఈసారి దిగుబడి ఏం రాలేదు. ఇక ఇదే ఫస్ట్ టైం, కటింగ్ కూడా చేయలే. ఇక రాత్రి వానకు మొత్తం ఇక ఇట్లా ఆగమైంది.
ఇక మొత్తం నష్టపోయినట్టే ఏమన్నా? ఇప్పుడు తెంపితే ఏమన్నా మిగులుతాయా అమ్మ ఇప్పుడు ఏమన్నా?
ఇక ఏం మిగలదు, ఇక తెంపితే ఇక మొత్తం పోతుంది, ఇక ఏం లేదు.
ఇది పంట వేసిన కాంచెల్లి ఒక్క క్రాప్ అన్నా మీరు తెంపినారా లేదా అమ్మా?
కట్ చేయలే. కట్ చేద్దామని అనేసరికి ఇక వాన ఇట్లా వచ్చి ఇక మొత్తం ఆగమైపోయింది. కట్ చేయలే, అసలుకే కట్ చేయలే. ఇదే ఫస్ట్.
ఇది మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుందమ్మా ఇది?
ఎకరన్నర ఉంటుంది.
ఎకరన్నర ఉంటుంది. పెట్టుబడి ఇంతవరకు ఎంతవరకు పెట్టుబడి పెట్టారు మీరు దీని మీద?
లక్ష దాకా పెట్టినాం.
1,00,000 రూపాయల దాకా పెట్టారు.
ఇక గింజలు అవన్నీ పెట్టుబడి మొత్తం లక్ష దాకా పెట్టినాం.
అంటే ఇప్పుడు ఈ పంట నష్టం మొత్తం ఎంత ఉంటుందని చెప్పేసి అని అంచనా వేస్తున్నారు మీరు?
5 లక్షలు.
5 లక్షల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. సరే.